5 రోజులుగా బంగారం ధరలు తగ్గుతూ వస్తున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెడుతూ బంగారం, వెండిపై కస్టమ్స్ డ్యూటీని 6% తగ్గించినట్లు ప్రకటించారు. ఈ క్రమంలో జూలై 23 నుంచి దేశంలో బంగారం ధరలు క్షీణిస్తూ వస్తున్నాయి. మరోవైపు చైనాలో ఈ పసుపు లోహానికి డిమాండ్ తక్కువగా ఉండటంతో భౌతిక బంగారానికి భారీ నష్టం కలిగించిందని, దీంతో ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలు తగ్గాయని నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలో US ద్రవ్యోల్బణం డేటా వెలువడిన తర్వాత బంగారం ధరలు పుంజుకోవచ్చునని అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో ధోరణులు, దేశంలో కేంద్ర ప్రభుత్వ నిర్ణయాల నేపథ్యంలో బంగారం ధరలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఇక మన దేశంలో ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా బంగారం తప్పనిసరిగా కొంటారు. ఈ క్రమంలో బంగారంపై పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. వినియోగదారులకు ధరల తగ్గుదల ఇప్పుడు ప్రయోజనకరంగా ఉంటుంది. తక్కువ ఖర్చులు, అలాగే 2.5% వార్షిక వడ్డీని అందించే సావరిన్ గోల్డ్ బాండ్స్ వంటి డిజిటల్ ఆప్షన్లలో పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయం అనటంలో సందేహం లేదు.